త్యాగానికి ప్రతీకగా రాష్ట్ర వ్యాప్తంగా మొహరం పండుగ సాగుతోంది. మహ్మద్ ప్రవక్త మనవడు, అతని కుటుంబ సభ్యులు ఈ నెలలోనే వీరమరణం పొందారు. వారిని స్మరిస్తూ పీరీలు ప్రతిష్ఠించి ఊరేగిస్తూ ఉంటారు. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా కుల మతాలకు అతీతంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. సంగారెడ్డి నియోజకవర్గంలో భక్తులు మలీజా, దట్టి, పూలమాలలు వేసి మొక్కులు తీర్చుకున్నారు. కరీంనగర్ జిల్లా చొప్పదండి నియోజకవర్గంలో యువకులు పులి వేషాలతో పండుగ జరుపుకున్నారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం పామునూరులో అసోయ్ దూలా అంటూ డప్పు చప్పుళ్లతో ఊరేగించారు.